పెళ్ళి ఎంతో పవిత్రమైన బంధం. ఇది ఒకప్పుడు. ఇప్పుడు పెళ్ళి వద్దు, అక్రమ సంబంధమే ముద్దు. పెళ్ళికి మించిన పవిత్రమైనది అక్రమ సంబంధం. ఇక డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఇందాక నేను చెప్పిన పవిత్ర బంధము అక్రమ బంధం, ఇది ఖచ్చితంగా నిజమేనేమో, నిజంగా పెళ్ళిళ్ళు అంతరించిపోతాయేమో అని వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది కోపంలోంచి వచ్చిన వీడియో. గద్వాల్లో జరిగిన ఘోరం ఇది. అబ్బాయి పేరు తేజేశ్వర్, ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. అమ్మాయి పేరు ఐశ్వర్య. పేరులోనే ఉంది ఐశ్వర్య, క్యారెక్టర్లో ఐశ్వర్యం లేదు. రోత నికృష్టపు డా. తనకి ఆల్రెడీ ఒక బ్యాంక్ ఎంప్లాయీతో ఎఫైర్ ఉంది పెళ్ళికి ముందే. అలాగే ఆ బ్యాంక్ ఎంప్లాయీ ఈ ఐశ్వర్యతో, ఐశ్వర్య తల్లితో కూడా ఎఫైర్ నడుపుతున్నాడు. ఈ విషయం కూడా ఈ ఐశ్వర్య అనే డకి తెలుసు, దీని అమ్మకి కూడా తెలుసు. తెలిసి పబ్లిక్లో స్టేటస్ కోసం పెళ్లి చేసుకోవాలి అనుకుంది. పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అంతా జరిగింది. నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నన్ను బాగా ఆకర్షిస్తున్నావు, నువ్వే నా జీవితం అనిపిస్తుంది, ఇక నిన్ను వదలను రా నా రాజా అనే విధంగా ఇద్దరు మాట్లాడుకున్నారు. పెళ్లి జరిగిపోయిన తర్వాత, పెళ్లికి ముందు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. మామూలే కదా, ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత నంబర్లు ఎక్స్చేంజ్ చేసుకొని ఓ ప్రేమించుకుంటారు కదా, ముద్దులు నాకుంటారు ఫోన్లోనే. అవి కూడా జరిగాయి. ఐశ్వర్యకి తేజేశ్వరికి పెళ్లి జరిగింది. నెల రోజులు మాత్రమే కాపురం. నెల రోజుల తర్వాత లేపేసింది. ఎలా లేపేసింది? ఈ ఎవడైతే బ్యాంక్ ఎంప్లాయీ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడో వాడిని కలవడం కుదరట్లేదు. తేజేశ్వర్ అడ్డుగా ఉన్నాడు. ఏం చేయాలి? సుపారీ ముఠాకి డబ్బులు ఇచ్చింది. తేజేశ్వర్ ఎక్కడికి వెళ్తున్నాడు, ఎన్ని గంటలకు ఇంటికి వస్తున్నాడు, ఆ ఇన్ఫర్మేషన్ అంతా సుపారీ వాళ్ళకి చెప్పింది. అయినా సరే 5 సార్లు తప్పించుకున్నాడు తేజేశ్వర్. ఆరోసారి తప్పించుకోలేకపోయాడు. ఎలాగంటారా? తేజేశ్వర్ వెళ్తున్న బైక్ ఏదైతే ఉందో ఆయన బండికి, మోటార్ సైకిల్కి GPS ట్రాకర్ని సెట్ చేసింది ఈ పనికి మాలింది. సెట్ చేసి దాన్ని ఈ సుపారీ గ్యాంగ్ మొబైల్స్కి కనెక్ట్ చేసింది. దొరికిపోయాడు. 6th అటెంప్ట్లో దొరికిపోయాడు. ఇది జరిగింది. చెప్పండి, దేనికి పెళ్ళిళ్ళు, దేనికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంది? పెళ్ళికి విలువలే లేవు.
తల్లి బ్యాంక్ ఎంప్లాయ్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది, వాడు కూతురు కూడా ట్రై చేశాడు. ఇది అసలు కలియుగంలో జరగాల్సినవేనా? వీళ్ళని ఉరి తీయడం 4-5 సార్లు 100 సార్లు ఉరి తీసినా పాపం లేదు అన్నది నా ఉద్దేశం. వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి లైక్ బటన్ నొక్కితే నాకేమి అవ్వదు, ఈ వీడియో ఇంకొంతమందికి తెలుస్తుంది. మీకు నచ్చితే నా ఉద్దేశం అంటే వీళ్ళని ఉరి తీస్తే మంచిది అని నా ఉద్దేశం, పబ్లిక్లో చేస్తే మంచిది. అలాగే ఆడపిల్లల్ని కూడా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లని టార్చర్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి మీరేం మాట్లాడట్లేదే అంటే అవి తగ్గిపోయాయి, ఇప్పుడు ఇవి ఎక్కువైపోయాయి, రివర్స్ జరుగుతుంది. వాళ్ళని కూడా అలాగే చేయాలి. మరి మీ ఉద్దేశం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.